ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి లూకా సువార్తలో ఉన్న ఆయా సంఘటనలు మరి అనుసంధానము చేయబడిన లేఖనాల్ని మనము ధ్యానం చేసుకుందాము. యేసు క్రీస్తు ప్రభు యొక్క జననము గూర్చి ఇక్కడ యేసు క్రీస్తు ప్రభు యొక్క జననము గూర్చి మనము ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు వారు ఎంతో ప్రయాసతో, ఎవరు? యోసేపు, మరియ భర్త అయిన యోసేపు మరియు మరియా నిండు చూలాలిగా గలిలయలోని నజరేతు నుండి బయలుదేరి యూదయలోని బెత్లెహేములో ఉన్న దావీదు ఊరికి వెళ్ళారు. ఈ ప్రయాణము రెండు వందల కిలోమీటర్.